కదిరి పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా హై టన్నల్ వాహనాలు ఊరిలోకి రాకుండా బైపాస్ రోడ్డు మీదుగా వాహనాలు మళ్లించి ఈ రోజు నుంచి పీవీఆర్ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న బైపాస్ రోడ్డును వాహనదారులకు అందుబాటులోకి తేవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పివి పవన్ కుమార్ రెడ్డి, బీజేపీ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ, పట్టణ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, పోలీసు వారు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అధికారులు కొద్ది వరకు కొన్ని రోజులు ప్రయోగాత్మకంగా ఒక 3-4 రోజులు ట్రాఫిక్ దారి మళ్లించడం జరిగింది. దీంట్లో మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏమంటే, కొద్ది వరకు ఆర్టీసీ బస్సులు ఏవైతే లోకల్ సర్వీసెస్ ఉన్నాయో వీటిని ఊర్లో ఇస్తే బాగుంటుంది అంటూ తెలియజెప్పడం ఒక ప్రయత్నం అయితే మా దగ్గరికి ఒక సందేశం అయితే ఇవ్వగలిగినారు. కానీ ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోవాలి. రైల్వే స్టేషన్ అనేది ఒకటి ఉంది, మనం రైలు దగ్గరికే పోతాం, అప్పుడు మనకు ఆటో ఛార్జెస్ బరువు అనిపించాల. It is a practice, ఇది ఒక మైండ్ గేమ్. ఇది అలవాటు పడిపోయినాం మనం. ఒక ఆర్గనైజ్డ్ లైఫ్ స్టైల్ అని కాకుండా ఊర్లోకి బస్సులు అనుమతిస్తూ ఉంటే అక్కడక్కడే ఆ చెయ్యి ఎత్తి ఆపేసి ఎక్కేసి అయితే అలవాటు పడిపోయినాం. ఒక రంగా అది వెసులుబాటే. కాకపోతే ప్రస్తుతం కదిరి ఉన్నటువంటి పరిస్థితుల్లో నిరంతరం ట్రాఫిక్ అంతరాయం జరుగుతుందనేదే మా భావన. మీకు మరింత మంచి చేయాలనేదే మాకు ఉన్నటువంటి ఉద్దేశం. మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టాలని కానీ, లేదంటే ప్రజల మీద కోపం కానీ, లేదా ఆర్టీసీ వాళ్ళ మీద కోపం కానీ మాకు లేదు. ప్రజల మీద భారం మోపేటువంటి కోపం కూడా లేదు. మనంతకు మనం కొద్దిగా సెల్ఫ్ డిసిప్లిన్ కానీ, సోషల్ రెస్పాన్సిబిలిటీ కానీ, సామాజిక బాధ్యత కానీ అలవర్చుకోవాల్సినటువంటి అవసరం అందరి మీద ఉందని చెప్పేసి ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఆర్టీసీ బస్ స్టాండ్కి ఒకటి ఉంది, ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నట్టు ఆర్టీసీ బస్సులకు కూడా ఒక బస్ స్టేషన్ ఉంది. ఒక అలవాటు చేసుకోండి, కొన్ని రోజుల పాటు ట్రై చేయండి. దీనికి సరిపడా మెకానిజం ఏదైతే ఉందో చిన్న చిన్న కరెక్షన్స్ మా సైడ్ నుంచి కూడా పరిపాలనా పరంగా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ మీద ఎక్కువ భారం మోపకుండా ఆలోచించే విధానం కూడా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాం మేము. సహృదయంతో అర్థం చేసుకోండి, సహకరించమని చెప్పేసి ప్రజలకు కూడా కోరుతా ఉన్నాం. ఈ రకంగా ఈ పెద్ద వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఊర్లోకి రాకపోవడం వల్ల, బయట నుంచి బయటికే పోవడం వల్ల ఊర్లో వ్యాపారాలు మెరుగుపడతాయి, పర్యావరణం మెరుగుపడుతుంది, యాక్సిడెంట్లు తగ్గుతాయి, ఇతరత్ర ఇబ్బందులు తగ్గుతాయి. కేవలం ప్రయాణికులకి కొద్దిమేర ఆటో ఛార్జెస్ పడతాయని ఒకే ఒక కారణంతోనే మీ సౌలభ్యం కోసం ఆలోచన చేయొద్దని చెప్పేసి వాళ్ళు అప్పీల్ చేస్తా ఉన్నాం. దానికి కావలసినటువంటి సదుపాయాలను కూడా వచ్చే రోజుల్లో కలగజేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాం.